కేరళలోని sabarimala ayyappa swamy ఆలయంలో గురువారం మండల పూజ వైభవంగా ముగిసింది. చివరి రోజు వేలాది మంది భక్తులు ఆలయానికి పోటెత్తారు. నలభై ఒక్క రోజుల పాటు సాగిన వార్షిక మండల సీజన్లో మొత్తం ముప్పై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది భక్తులు అయ్యప్ప దర్శనం చేసుకున్నారు. బుధవారం సాయంత్రం సన్నిధానానికి చేరుకున్న ఆభరణాల పెట్టెలోని ఆభరణాలను గురువారం అయ్యప్పకు అలంకరించి మండల పూజ నిర్వహించారు. అనంతరం రాత్రి ఆలయాన్ని మూసివేశారు. సంక్రాంతి పండుగ వరకు సాగే మకర విలక్కు సీజన్ కోసం ఈ నెల ముప్పైన సాయంత్రం ఐదు గంటలకు ఆలయాన్ని తిరిగి తెరుస్తామని ఈ సందర్భంగా అధికారులు తెలిపారు. మండల పూజలు ముగియటంతో శబరిమల ఆలయంలో మణికంఠుని దర్శనాలు నిలిపివేశారు. జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి రోజు మకర జ్యోతి దర్శనం జరగనుంది. ఈ నేపథ్యంలో తిరిగి డిసెంబర్ ముప్పైన అయ్యప్ప స్వామి ఆలయం తెరుచుకోనుంది. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల తొమ్మిది మంది భక్తులు అదనంగా శబరిమలకు విచ్చేశారు. స్పాట్ బుకింగ్ సౌకర్యం పొందడం ద్వారా ఐదు లక్షల అరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై ఒక్క మంది సందర్శించారు. గురువారం మండల ఉత్సవం వైభవంగా ముగిసింది. ఈ మండల కళాయాత్రను ముప్పై రెండు లక్షల మందికి పైగా వీక్షించారు. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండున్నర గంటల మధ్య భక్తి శ్రద్ధలతో మండల పూజా కార్యక్రమాలు నిర్వహించారు. హరివరాసనం ఆలపించి రాత్రి సేవలు ముగించారు. మకర విలక్కు మహోత్సవం కోసం డిసెంబర్ ముప్పైన సాయంత్రం ఐదు గంటలకు శబరిమల నాట తెరుచుకోనుంది. జనవరి పద్నాలుగున మకర విలకం.